మకర రాశి. అమ్మ, మకర రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
మకర రాశి వాళ్ళకి శత్రు రోగ రుణాలని జయించే ప్రయత్నాలు లాంటివి చేయాలి. ఆకస్మిక ఖర్చులు, దాంతోపాటుగా మీరు ధనాన్ని రుణం చేసి మరీ ఖర్చు పెట్టే అవకాశాలు లాంటివి కనబడుతున్నాయి. దూర ప్రయాణాలకి అవకాశం, విదేశీ అవకాశాల కొరకు చేసే ప్రయత్నాలు అధికంగా ఉన్నాయి. అలాగే ముఖ్యంగా మీ యొక్క భాతృవర్గంతో ఏ రకమైన అభిప్రాయ భేదాలు రాకుండా తగిన విధంగా కమ్యూనికేషన్ విషయంలో తగిన విధంగా శ్రద్ధ తీసుకోవాలి. నిర్ణయ సామర్థ్యం విషయంలో కావచ్చు, ఎఫర్ట్స్ విషయంలో కావచ్చు, అధిక శ్రమతో మీరు చేసే కార్యక్రమాలు వృత్తిపరమైన అభివృద్ధి కొరకు చేసే వాటిల్లో తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ఆరోగ్యం మీద శ్రద్ధ వహిస్తూ ముఖ్యులతో అభిప్రాయ భేదాలు రాకుండా ముందుకు వెళ్ళి అనుకున్న ఫలితాలు అనుకున్నట్టుగా సాధించాలి. దైనందిన జీవితంలో మార్పులు తెచ్చుకోవాలి. ఇమ్యూనిటీ పవర్ పెంచుకునే విధంగా ప్రయత్నాలు చేయాలి.
కుంభరాశి. అమ్మ, కుంభరాశి వారికి ఎలా ఉంది?
కుంభరాశి వాళ్ళకి ఆకస్మికమైన అనవసరమైన హృదయాందోళన, ఎలాగైనా సాధిద్దాం ఈ పని అనుకున్న విషయంలో తెలియకుండానే కొంత డిప్రెసివ్ థింకింగ్తో దాన్ని ఆపేసే ప్రయత్నాలు లాంటివి కొంత ఎదురైనప్పటికీ కూడా ఆర్థిక పరంగా మీరు వేసుకున్న ప్రణాళిక విషయంలో కొంత లాభదాయకంగా ఉండడం బట్టి ఎలాగైనా సరే ఎంత శ్రమకు ఇదైనా సరే ఆ పనిని సాధించడానికి అన్ని విధాలా కృషి చేసి అనుకున్న పనిని అనుకున్న సమయంలో సాధిస్తారు. అనుకున్న ప్రయోజనాలు పొందుతారు. కుటుంబ వాతావరణం ఆర్థికంగా అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. కుటుంబ సభ్యులకి కూడా వాళ్ళు ఆశించిన విషయాల్లో విజయాన్ని సాధించడానికి, ముఖ్యంగా సంతాన వర్గానికి సంబంధించిన విషయాల్లో కూడా వారి యొక్క అభివృద్ధి మీకు కొంతవరకు ఆనందాన్ని ఇచ్చే అవకాశం లాంటిది కనబడుతుంది. అనవసరమైన హృదయాందోళనని అధిగమించాలి. సంతాన వర్గం అభివృద్ధి మీకు ఆనందాన్ని ఇస్తుంది. కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. పెట్టుబడుల కొరకు ప్రయత్నాలు అనేవి అధికంగా చేస్తారు. లోన్ తీసుకొని మరి పెట్టుబడులు పెట్టడానికి ప్రయత్నాలు చేస్తారు కాబట్టి ఆ విషయంలో తగిన విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి.
మీనరాశి. అమ్మ, మీనరాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
మీనరాశి వాళ్ళకి ఆలోచనలు ఎక్కువ శాతం నూతన విషయ సేకరణ కొరకు ప్రయత్నాలు చేస్తారు. వృత్తిపరంగా స్థానచలనాలు కానీ, వృత్తిపరంగా నూతన గృహం తీసుకోవడం, అంటే మీరు వృత్తి చేసే ప్రదేశానికి సమీపంలో ఏదైనా గృహాన్ని తీసుకోవడానికో లేకపోతే గృహంలో సౌఖ్యాలు పెంపొందించుకోవడానికో ప్రయత్నం చేస్తారు. అలాగే మానసికంగా సంతృప్తిని పెంచుకునే విధంగా ఒక లైబ్రరీ లాంటిది డెవలప్ చేసుకోవడం, లైబ్రరీలో పుస్తకాలు చదవడం, మీ యొక్క దానికి సంబంధించి ఏదైనా రైటింగ్ స్కిల్స్ని డెవలప్ చేసుకుంటూ ముందుకు వెళ్ళడం మొదలైన వాటికి కూడా ఆస్కారం అనేది ఉంది. విశాలమైన గృహాన్ని నిర్మించుకున్నప్పటికీ దాంట్లో సౌకర్యాలు అనేవి కొంతవరకు తక్కువగా ఉండే అవకాశం ఉంది కాబట్టి ఆ విషయంలో కూడా తగిన విధంగా శ్రద్ధ తీసుకుంటారు. సంతానం విద్యాపరంగా అభివృద్ధి చెందుతూ ముందుకు వెళ్ళడానికి చాలా వరకు అవకాశాలనే ఉన్నాయి. కానీ ముఖ్యమైన విషయాలలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా, అంటే సంతానం యొక్క అభివృద్ధి, వారి పెట్టుబడులు, వారి యొక్క విద్యా సంబంధమైన విషయాలు మొదలైన విషయాల్లో కావచ్చు, అలాగే మీ యొక్క వ్యక్తిగత వృత్తిపరమైన అభివృద్ధి విషయాల్లో కావచ్చు, చాలా జాగ్రత్తతో ఏదైనా నూతన వృత్తి మార్పిడి కోసం చేసే ప్రయత్నాల విషయం కావచ్చు, కొత్త విధానంలో ఏదైనా ప్రాజెక్ట్స్ ఒప్పుకునేటప్పుడు కావచ్చు, జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుని ముందుకెడితే మంచి ఫలితాలు ఏర్పడే అవకాశం అనేది ఉంది.
ఇది ఈనాటి మన శుభదినం కార్యక్రమం. మరో కార్యక్రమంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.